తెలిసేపు ఆపరబై. రెండవ హామీ మా రైతుల కోసం 15,000 రూపాయలు రైతు బంధు ఇస్తామన్నారు. పడ్డాయే? పడ్డాయా? 15,000 మీద దేవుడెరుగు. ఆ 10,000 అన్న పడ్డాయా? 3 ఎకరాలకు 4 ఎకరాలకు పడ్డాయి, మిగతా అది కూడా పడలే. నేను ఒక విషయం గుర్తు చేయాలి మీకు. కరోనా కష్టకాలంలో, కరోనా వచ్చి ఆమ్దాని లేనప్పుడు, ఖజానా ఖాళీ ఉంటే కేసీఆర్ ఏం చేసిండు? మంత్రుల జీతాలు బంద్ పెట్టిండు, ఎమ్మెల్యేల జీతాలు బంద్ పెట్టిండు, ఉద్యోగస్తుల జీతాలు కోత పెట్టిండు. కానీ రైతులకు కరోనా కష్టకాలంలో కూడా రైతు బంధు ఇచ్చిండు. మరి కేసీఆర్ 5 ఏళ్ళు బరాబర్ రైతు బంధు ఇస్తాడెట్లా? ఈ కాంగ్రెస్ వాళ్ళు వచ్చి 5 నెలలు కాలే, ఈ రైతు బంధు ఇయ్య చేత కాదు ఎట్లా అని నేను అడుగుతా ఉన్నా. అంటే ఎలా రైతు బంధు కూడా ఇయ్య చేత కాలే. వడ్లకు మక్కలకు 500 బోనస్ అన్నారు, వచ్చినాదే బోనస్? 2500 క్వింటాల్ వడ్లు కొంటామన్నారు, కొన్నారే? 2500 దేవుడు రాంగ చూసుకుంటూ వచ్చిన కళ్ళాలల్లా నెల నెల రోజుల నుంచి వడ్లను ఆడబెట్టి పడిగాపులు కాస్తున్నారు రైతులు. ఇలా వడ్లు కొనడం కూడా ఈ ప్రభుత్వానికి చేతనైతలేదు. అదే విధంగా మా అవ్వ తాతలకు నెలకు 4,000 రూపాయలు ఇస్తానన్నది కాంగ్రెస్ పార్టీ. ఇచ్చినారే? ఇచ్చినారే? ఇవాళ 4,000 దేవుడెరుగు. నడిమిట్ల జనవరి నెలలో ఇచ్చే 2,000 కూడా ఎగ్గొట్టింది. నడిమిట్ల జనవరిలో అవ్వ తాతలకు ఒక 2,000 ఎగరగొట్టిందా లేదా? వెనకెనకేదో సామెత ఉండే, అన్న వస్త్రానికి పోతే ఉన్న వస్త్రం పోయిందట. వీడు 4,000 ఇస్తాడని ఆశపడితే 4,000 ఏమో కానీ ఒక్క నెల పింఛన్ ఎగరగొట్టిండు రేవంత్ రెడ్డి. అయినా కాంగ్రెస్ కోటేద్దామా? దయచేసి ఆలోచన చేయండి. అయితే వాస్తవాలు ఇట్లున్నాయి. నేను మొన్న రేవంత్ రెడ్డి గారు ఏం చేసిండు, 2 లక్షల రుణమాఫీ కాలేదని జనం అడిగితే భద్రాచలం పోతాడు, రాముల వారి మీద ఒట్టంటాడు, మెదక్ వస్తాడు, చర్చి మీద ఒట్టంటాడు, సిద్దిపేట పోతాడు, కొమురవెల్లి మల్లన్న మీద ఒట్టంటాడు. నేను ఈ ఒట్లన్నీ ఎందుకు? ఈ ఒట్లన్నీ ఎందుకు? నువ్వు నిజంగా 15 ఆగస్టు లోపు 6 గ్యారంటీలు అమలు చేస్తే, 2 లక్షల రుణమాఫీ చేస్తే నేను నా ఎమ్మెల్యే పదవిని వదులుకుంటా. చేయకపోతే నువ్వు ముఖ్యమంత్రిగా రాజీనామా చేస్తావా అని అడిగింది. చేసే ముఖమైతే సవాల్ స్వీకరించాలా వద్దా? చేసే ముఖమైతే సవాల్ తీసుకోవాలా వద్దా? దేవుని మీద ఒట్టు పెట్టాడట కానీ రాజీనామా చేయడానికి సిద్ధపడ్డట. అంటే ఇవాళ ఆలోచన చేయండి. మళ్ళీ మోసం చేయాలని చూస్తున్నారు. మోసపోతే ఈ కొడుకులు 4 ఏళ్ల దాకా దొరకరు.
ఇక్కడ మీ రాజగోపాల్ రెడ్డి ఏమో మంత్రి పదవి కోసం ఆశపడుతుండు, నేనేమో నాకు ఉన్న ఎమ్మెల్యే పదవి వదులుతా, నా అవ్వ తాతలకు 4000 పింఛని, నా అక్క చెల్లెలకు 2500, మా రైతులకు 15,000 ఇయ్యి, మా వడ్లకు మక్కలకు 500 బోనస్ ఇయ్యి, 2 లక్షల రుణమాఫీ చెయ్యి, నా ఎమ్మెల్యే పదవి వదులుకుంటా మళ్ళా పోటీ చెయ్యి అని నేనంటున్నా. మీ రాజగోపాల్ రెడ్డి ఏమంటుండు? అవ్వతాతలకు 4000 రాకపోయినా పర్వాలేదు, అక్క చెల్లెలకు 2500 రాకపోయినా పర్వాలేదు, వడ్లకు మక్కలకు బోనస్ రాకపోయినా పర్వాలేదు, రైతుకు రుణమాఫీ జరగకపోయినా అవసరం లేదు, నాకు పదవి వస్తే చాలని రాజగోపాల్ రెడ్డి అంటుండు. ఇలా ఆలోచన చేయొద్దామా? ఒక వ్యక్తికి పదవి కావాలన్నా ఈ ప్రజలకు లాభం కావాలన్నా ఆలోచించండి. ఈ ప్రజలకు మేలు జరగాలంటే ఈ కాంగ్రెస్ కు సురుకు పెట్టాల్సిన అవసరం ఉంది. ఎందుకు ఈ మాట అంటున్నా? ఇప్పుడు మన ఊళ్ళల్లా చెక్ బౌన్స్ అయింది అనుకో, చెక్ బౌన్స్ అయితే శిక్ష పట్టదా పడదా? చెక్ ఎవరైనా ఇచ్చిండ్రు, చెక్ పాస్ కాలే, టైం మీద చెక్ పాస్ కాకపోతే కోర్టుకు పోతే శిక్ష పడుతుందా పడదా? మరి కాంగ్రెస్ వాళ్ళు బాండ్ పేపర్ 100 రోజుల్లో ఇస్తామని రాసిచ్చిండ్రు. మరి బాండ్ పేపర్ బౌన్స్ చేసిన ఈ కాంగ్రెస్ కు శిక్ష పడాలనా వద్దా? బాండ్ పేపర్ బౌన్స్ అయిందా లేదా? అయిందా లేదా? బాండ్ పేపర్ బౌన్స్ అయితే శిక్ష పడాలనా వద్దా? ఆ శిక్షనే 13వ తారీఖు నాడు మీరందరూ కారు గుర్తు మీద కీ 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 అని గుద్దుతే ఆ గుంపు మేస్త్రి గూబ వలగాలి. గుంపు మేస్త్రి గూబ వలిగేటట్టు మీరు తీర్పు ఇవ్వండి. రేపు అసెంబ్లీలో నేను జగదీష్ అన్న బిడ్డ మా చండూర్ల నీకు చురుకు పెట్టిండ్రు, మా భువనగిరిలో నిన్ను ఓడగొట్టిండ్రు, ఇప్పటికైనా 4000 ఇస్తావా ఇయ్యవా అని ఆ కాంగ్రెస్ వాళ్ళ మెడలు వంచి మీకోసం అసెంబ్లీలో కొట్లాడతాం. గొంతును గెలిపియాలి. మీ తప్పిపోయి కాంగ్రెస్ ఓటేసిందనుకో, ఏమంటాడు రేవంత్ రెడ్డి? నేను 4000 ఎగబెట్టినా నాకే ఓటేసిండ్రు అంటాడు, నేను రుణమాఫీ చేయకపోయినా నాకే ఓటేసిండ్రు అంటాడు, వడ్లకు బోనస్ ఇవ్వకుండా నాకే ఓటేసిండ్రు అంటాడు, ఆడపిల్లలకు తులం బంగారం ఇస్తా అని ఎగబెట్టినా నాకే ఓటేసిండ్రు అంటాడు. అనడా? ఆయన వాళ్ళు భూమి మీదకి రావాలంటే, ఇవన్నీ అమలు కావాలంటే కాంగ్రెస్ వాళ్ళకు సురుకు పెట్టాలి. ఈ ఎన్నికల్లో కాంగ్రెస్ ఓడిపోయినా ఈ గవర్నమెంట్ ఏం పడిపోదు. కానీ 6 గ్యారెంటీలు నువ్వు అమలు చేయలే కనుక, నువ్వు ప్రజలను మోసం చేసినావు కనుక ఈ ప్రజలు నీకు బుద్ధి చెప్పిండ్రు అనేటువంటి విషయం వాళ్ళకి అర్థమైంది. ఇవాళ అక్క చెల్లెలు ఆలోచించాలి. ఏమక్క, కాంగ్రెస్ వాళ్ళు తులం బంగారం ఇస్తామన్నారా? వచ్చిందా ఎవరికన్నా? ఎవరికన్నా వచ్చిందా?
ఇవాళ నిన్న ఇవాళ ఈ 2 నెలల్లో 1,00,000 పెళ్లిళ్ళు అయినాయి, 1,00,000 పెళ్లిళ్ళు అయినాయి. కాంగ్రెస్ వాళ్ళు కదా 1,00,000 తులాల బంగారం బాకీ పడ్డారు తెలంగాణ ప్రజలు. అదేందో ఏమో, ఈ కాంగ్రెస్ వాళ్ళు గెలిచినాక 50,000కు తులమున్న బంగారం 75,000 అయింది. కొండెక్కింది బంగారం. కందిపప్పు ఎంత అయింది చెల్లె? 170, 200 అయిందట నిన్న ఇవాళ. అయిందా? ధరలు పెరుగుతున్నాయి. సిమెంట్ బస్తా పెరిగింది, కంకర దొరకలేదు, సలాక పెరిగింది, ఇసుక దొరకలేదు. కాంగ్రెస్ వాళ్ళు వచ్చినాక ధరలన్నీ పెరుగుతా ఉన్నాయి. మరి ఏం చేసింది? బాగా మీరు ఆలోచన చేయండి. ఇవాళ ఆరిట్ల ఐదు చేసిన అంటుండ్రు రేవంత్ రెడ్డి. 6 గ్యారంటీలు 5 అయినాయి. మొదటిది మహాలక్ష్మి వచ్చిందా? మహాలక్ష్మి 2500 అక్క చెల్లెళ్ళకు వచ్చినాయా? రెండవది 15,000 రైతు బంధు వచ్చిందా? మూడవది 4,000 పింఛన్ అవ్వాతాతలకు వచ్చిందా? నాలుగవది నిరుద్యోగ భృతి మా విద్యార్థులకు భరోసా కార్డు వచ్చిందా? ఐదవది పేదలకు ఇల్లు వచ్చినాయా? మరి ఐదు కాదు. వాళ్ళు ఏమంటారు? ఆరిట్లా ఐదు చేసినాం, ఆరిట్లా ఐదు చేసినామని మన చెవులలో పూలు పెడుతున్నాం. మోసపోదామా? అందువల్ల నేను కార్యకర్తల్ని కోరేది ఒక్కటే, దయచేసి ఇంటింటికి పోయి మీరు మంచిగా సంధాయించండి. అక్క చెల్లెళ్లకు ఈ కాంగ్రెస్ మోసాలను బాగా అర్థం చేయించండి. మనకేం కావాలి? ఒక కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి ఒక మనిషికి మంత్రి పదవి కావాలనా? ఈ అవ్వ తాతలకు 4,000 కావాలనా? ఒక మనిషికి పదవి కావాలనా? మా అక్క చెల్లెలకు పెళ్లి చేస్తే తులం బంగారం రావాలనా? ఒక మనిషికి పదవి కాదు, ఈ ప్రజలకు మేలు జరగాలి. మనందరికీ మేలు జరగాలంటే క్యామ మల్లేశం అన్న కారు గుర్తు మీద ఓటేయాల్సిన అవసరం ఉంది. ఇక్కడ చామల కిరణ్ కుమార్ రెడ్డి కాంగ్రెస్ వాళ్ళు టికెట్ ఇచ్చింది. నేను అడుగుతున్న రేవంత్ రెడ్డిని, కిరణ్ కుమార్ రెడ్డికి ఏం గుణగణాలు ఉన్నాయని టికెట్ ఇచ్చినవా నువ్వు? ఏమున్నాయి కిరణ్ కుమార్ రెడ్డి గొప్పతనం ఏంది? రాహుల్ గాంధీ సంతకం ఫోర్జరీ చేసి పార్టీలకి సస్పెండ్ చేసినందుకు ఈయనకి టికెట్ ఇచ్చినవా? ఏ గుణగణాలు ఉన్నాయని చామల కిరణ్ కుమార్ రెడ్డి టికెట్ ఇచ్చినావు? ఆయన నిన్నగాక మొన్న 15 రోజుల కింద భూ కబ్జా కేసులో ఆయన మీద కేసు రిజిస్టర్ అయింది. అంటే కిరణ్ కుమార్ రెడ్డి దగ్గర నోట్ల కట్టలు ఉన్నాయనో డబ్బు సంచులను చూసి అలా టికెట్ ఇచ్చినట్టు కనబడతా ఉంది. మా మల్లేష్ అన్న బలహీన వర్గాల నుంచి వచ్చిన బీసీ బిడ్డ, బీసీ బిడ్డ, బీసీల కోసం పోరాటం చేసినటువంటి ఒక మంచి నాయకుడు. దయచేసి మీరందరూ ఈ బీసీ బిడ్డను ఆశీర్వదించి బీసీల సత్తా చూపించాలని చెప్పి కూడా నేను ఈ సందర్భంగా కోరుతా ఉన్నా.
ఇక బీజేపీ ఉన్నది నడిమిట్లో ఒకటి, బీజేపీ వాళ్ళు కూడా తిరుగుతారు. నేను ఒకటే కోరుతున్నా, నాకైతే నమ్మకం వచ్చింది, ఈ తాప జనమైతే కాంగ్రెస్ కోటేయడానికి తయారు లేరు. కాంగ్రెస్ బుద్ధి చెప్పాలని ప్రజలు నిర్ణయించుకున్నారు. కానీ కాంగ్రెస్ మీద కోపం కొద్ది ఎవరైనా బీజేపీకి ఇట్లా ఓటేసింది అనుకో, పేనం మీదకి పోయేవాడ్డట్టయితే. 10 ఏళ్ళు ఢిల్లీలో బీజేపీ ఊపు చూస్తా ఉంటే నాకు మాత్రం సంపూర్ణమైన నమ్మకం కలిగింది. భువనగిరి మీద ఎగిరే జెండా గులాబీ జెండా అనేటువంటి అర్థమైపోయింది. ఇవాళ కొందరు డబ్బులు తీసుకోవడం వాళ్ళ దగ్గర భూములు కాపాడుకోవడానికో కొంతమంది నాయకులు పార్టీ నుంచి వీడొచ్చు. కానీ అసలు సిసలైన ఉద్యమకారులు, కార్యకర్తలందరూ కూడా ఇవాళ కేసీఆర్ తో, బీఆర్ఎస్ పార్టీతో ఉన్నారు. దయచేసి నేను మీ అందరినీ కోరేది ఒక్కటే, కాంగ్రెస్ పార్టీ ఇవాళ అధికారంలోకి వచ్చిన తర్వాత అహంకారంతో నోటికి వచ్చినట్టు మాట్లాడుతున్నారు. ఇవాళ కాంగ్రెస్ వాళ్ళు భూమి మీద లేరు, గాలిలో ఉన్నారు. వాళ్ళ మాటలు ఎట్లున్నాయి? రైతు బంధు రాలేదంటే కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు అంటాడు, చెప్పుతో కొట్టండి అంటున్నారు. ఇంకా కొంతమంది మంత్రులు అహంకారంతో విర్రవీగుతున్నారు. వాళ్ళకి తగిన గుణపాఠం చెప్పాలి. ఆ గాలిలో ఉన్న కాంగ్రెస్ వాళ్ళను భూమి మీదకి తేవాలంటే క్యామ మల్లేశన్నను పార్లమెంటుకు పంపించాలి. నేను ఒకటే అడుగుతున్నా, కాంగ్రెస్ వాళ్ళు ఏమంటున్నారు? 6 గ్యారెంటీలు 5 అయిపోయినాయి అంటున్నారు. అయినా 5? ఆ రోజేమో బాండ్ పేపర్లు రాసిచ్చారు. బాండ్ పేపర్ల మీద 100 రోజుల్లో 6 గ్యారెంటీలు, 13 హామీలు అమలు చేస్తామన్నారు. నిజంగా 100 రోజుల్లో 6 గ్యారెంటీలు అయినాయా? డిసెంబర్ 9 నాడు కుర్చీలో కూర్చోగానే మొదటి సంతకం రుణమాఫీ మీద అన్నాడు. అయిందా? అంటే ఆ రోజేమో ప్రామిసరీ నోట్లు, ఇవాళేమో కొత్తగా గాడ్ ప్రామిసులు స్టార్ట్ చేశారు. చూస్తలేదా మీరు టీవీలో? టీవీ పెడితే ఏమున్నాయి? అయితే తిట్లు, లేకపోతే దేవుని మీద ఓట్లు. ఇంకేమైనా ఉన్నాయా? నిజంగా ఆ రోజేమో బాండ్ పేపర్ రాసిచ్చి నమ్మించిన పబ్లిక్ ను, ఇక మేము 100 రోజుల్లో ఇవన్నీ మీకు చేసిస్తామన్నారు. ఇవాళ ఒక్కటి కూడా కాలే. కాకపోవడం వల్ల మళ్ళీ మనల్ని మోసం చేయాలని ఏ ఊరికి వస్తే ఆ ఊర్లో దేవుని మీద ఒట్టు పెడతా ఉన్నారు. మళ్ళీ మోసపోదామా? ఇవాళ ఆరింట్లో ఐదైదు నేను అబద్ధం ఆడుతున్నారు. నేను మిమ్మల్ని అడుగుతా, ఇవాళ మొదటి హామీ మా అక్క చెల్లెళ్లకు నెలకు 2500 రూపాయలు 1వ తారీఖు వేస్తామన్నారు. పడ్డాయా చెల్లె? 2500 పడ్డాయా?
మరి మా అక్క చెల్లెల్ని అడుగుతున్నా నేను, ఎందుకంటే ఇలా 4 నెలల 5వ నెల పడ్డది. అంటే ఈ కాంగ్రెస్ పార్టీ ప్రతి చెల్లెకు అక్కకు 4 నెలలు ఇంటూ 2500 అంటే 10,000 రూపాయలు కాంగ్రెస్ పార్టీ బాకీ పడ్డది. మా అక్క చెల్లెలు నేను కోరేది ఒక్కటే, ఎవరన్నా కాంగ్రెస్ వాడు మీ ఊళ్ళోకి వచ్చి కాంగ్రెస్ కోటేయమంటే బిడ్డ 10,000 ఆడ పెట్టిన తర్వాత నీ ఓటు సంగతి అని చెప్పి గట్టిగా మీరు అడగాలి. ఇలా బాకీ వల్లేదా? మొదటి హామీ మహాలక్ష్మి పేరు మీద అక్క చెల్లెలకు 2500 ఇస్తామని మహా మోసం చేసింది కాంగ్రెస్ పార్టీ. 10 ఏళ్ల బీజేపీ గవర్నమెంట్ పేదలకు, మహిళలకు, దళితులకు, గిరిజనులకు, బీసీలకు ఒక్క మంచి పని చేసిందా నేను అడుగుతా ఉన్నా. ఏదన్నా ఒక్క పని, ఒకటి రెండు మా చేసిందే, ఒకటి రెండు. 350 సిలిండర్ 1000 రూపాయలు చేయలే, 60 రూపాయలకు లీటర్ పెట్రోల్ డీజిల్ 100 రూపాయలు చేయలే, జిఎస్టీ పెట్టి ఉప్పు మీద, పప్పు మీద, నూనె మీద ఇవాళ ధరలు పెంచలే బీజేపీ జిఎస్టీ పెట్టి. ఏం చేసింది బీజేపీ? ఇప్పుడు మన బీఆర్ఎస్ పార్టీ, మన కారు గుర్తు ఏం చేసిందంటే మా ప్రభాకర్ అన్న 50 చెప్తాడు. 200 పెన్షన్ 2000 చేసిండు, ఆడపిల్ల పెళ్లి పెడితే కళ్యాణ లక్ష్మి ఇచ్చిండు, బిడ్డ కాన్పుకు పోతే కేసీఆర్ కిట్ ఇచ్చిండు, ఇంటింటికి నల్లా పెట్టి మంచి నీళ్లు తాగిచ్చిండు, రైతు బంధు ఇచ్చిండు, రైతు బీమా ఇచ్చిండు, పిల్లలకు రెసిడెన్షియల్ స్కూళ్ళు పెట్టిండు, మా చండూరును రెవెన్యూ డివిజన్ చేసింది మా కేసీఆర్. చండూరు రెవెన్యూ డివిజన్ అయిందా లేదా? మాట అంటే మాట మీద ఉన్నాడు కేసీఆర్. మా ప్రభాకరన్నను మనం గెలిపియాలని మీరందరూ కోరితే చండూరును రెవెన్యూ డివిజన్ చేసినాం. 570 కోట్ల రూపాయలు ఈ మునుగోడుకు మాట ఇచ్చి మంజూరు చేయడం జరిగింది. కాంగ్రెస్ వాళ్ళు వచ్చినాక 570 కోట్ల పనులు అవుతున్నాయి. ఇప్పుడు అన్ని పనులు ఆగిపోయినాయి. అది ఏందో ఏమో ఈ కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చినాక రివర్స్ గేర్లో పడ్డది, బండి ముంగట పోతుంది రివర్స్. ఇవాళ నేను అడుగుతున్నా, కాంగ్రెస్ వాళ్ళు వచ్చినాక కొత్త పథకాలు రాలే కానీ ఉన్న పథకాలు పోతున్నాయి, పోతలేవా? మా అక్క చెల్లెల్ని అడుగుతున్నా, ఇవాళ దవాఖానకు నల్గొండకు పోండి, కేసీఆర్ కిట్ బంద్ అయిపోయింది. ఆనాడు కేసీఆర్ ఉండగా బిడ్డ కాన్పుకు పోతే కేసీఆర్ కిట్ ఇచ్చి కడుపు నిండా అన్నం పెట్టి తల్లి బిడ్డలను ఆటో కిరాయి లేకుండా తెచ్చి ఇంటికాడ దించింది కేసీఆర్ కాదా? మరి కాంగ్రెస్ రాగానే కేసీఆర్ కిట్ మాయమైపోయింది. మీ బావి కాడ 24 గంటల కరెంట్ వస్తుందా? ఇప్పుడు 16 గంటలు 12 గంటలే వస్తుంది. అది కూడా కేసీఆర్ ఉండగా మోటార్లు కాలినాయా? మరి కాంగ్రెస్ రాగానే మోటార్లు ఎందుకు కాలుతున్నాయి?
ఆలోచన చేయండి. కాంగ్రెస్ వచ్చింది, కరెంటు మాయమైంది. కాంగ్రెస్ వచ్చింది, కేసీఆర్ కిట్ మాయమైంది. కాంగ్రెస్ వచ్చింది, రైతు బంధు మాయమైంది. కాంగ్రెస్ వచ్చింది, మంచి నీళ్లు కూడా మునుపటి లెక్క వస్తలేవు. ఇవాళ ఆలోచన చేయండి. అంటే ఈ కాంగ్రెస్ పార్టీ పరిపాలనలో పూర్తిగా ఫెయిల్ అయిపోయింది. ప్రజల్ని మోసం చేసింది. మళ్ళీ మోసం చేయడానికి ఈ రోజు కొత్త డ్రామా మొదలు పెట్టిండ్రు. దేవుళ్ళ మీద ఒట్టు, యాదగిరి దేవుని మీద ఒట్టు అంటుండ్రు. మోసపోదామా? ఒట్టెందుకు మరి? నువ్వు రాజీనామాకు తయారు కావాలి కదా. నిజంగా చేసేటోను అయితే, 5 గ్యారెంటీలు ఇచ్చేటోను అయితే రాజీనామాకు ఎందుకు తయారైతలేవు? అంటే అందులోనే మోసం ఉన్నది. దయచేసి బీఆర్ఎస్ కార్యకర్తలారా, మా చండూరు అన్నదమ్ములారా, నేను మీతో కోరేది ఒక్కటే, ఒక్క 9 రోజులు కష్టపడండి. ఒక్క 9 రోజులు ప్రజలు తయారున్నారు బీఆర్ఎస్ కోటేయడానికి. మీరు వెళ్ళి కాంగ్రెస్ మోసాలను అర్థమయ్యేటట్టు ఇంటింటికి పోండి, గడప గడప తొక్కండి, అర్థమయ్యేటట్టు చెప్పండి. ప్రజలు మనకు ఓట్లు వేయడానికి సిద్ధంగా ఉన్నారు. కాంగ్రెస్ వాళ్ళ అహంకారాన్ని, కాంగ్రెస్ వాళ్ళ మెడలు వంచాలని ఇలా ప్రజలు నిర్ణయం చేసుకున్నారు. అందువల్ల ఈ 9 రోజులు మీరు కష్టపడండి. నేను, జగదీష్ అన్న, క్యామ మల్లేష్ అన్న, మేమందరం కూడా వచ్చే 5 ఏళ్లు మీ పక్షాన మేము పోరాడతాం. అయితే ఈరోజు మరి క్యామ మల్లేష్ అన్న ఒక వైట్ పేపర్ లాంటి వాడు, మచ్చలేని నాయకుడు, ప్రజా జీవితంలో ఎన్నో ఏళ్లుగా ప్రజలకు సేవ చేస్తూ పనిచేసినటువంటి ఒక మంచి వ్యక్తి క్యామ మల్లేశం అన్న. అలాంటి మంచి మనిషిని మనం గెలిపించుకుంటే రేపు మన భువనగిరి నియోజకవర్గాన్ని అన్ని రకాలుగా అభివృద్ధిలో ముందుకు తీసుకుపోగలుగుతాం. మీకు ఎల్లవేళలా అందుబాటులో ఉండి సేవ చేస్తాడు. ముఖ్యంగా యువతి యువకులు అందరూ కూడా ఈ 9 రోజులు కష్టపడి మన అభ్యర్థిని బీఆర్ఎస్ ని గెలిపించడానికి కృషి చేయాలని చెప్పి కోరుకుంటూ జై తెలంగాణ.